హాయ్ అండి, welcome to Mummy's Kitchen Aroma. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ దాబా స్టైల్లో పాలక్ పనీర్. ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్గా దాబా స్టైల్ లాంటి టేస్ట్ ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ పాలక్ పనీర్ చపాతీ, నాన్, పుల్కా, రోటీ, పొరాటాతో చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఇప్పుడు మూడు కట్టల పాలకూర నీట్గా శుభ్రం చేసుకొని క్లీన్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి హాట్ వాటర్ని పెట్టుకోవాలి. ఇందులో ఇందాక శుభ్రం చేసి పెట్టుకున్న పాలకూరని యాడ్ చేసుకుందాం. ఒక టూ టు త్రీ మినిట్స్ ఇది కుక్ చేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకుందాం మిక్సీ జార్లో. ఇలా చేసుకోవడం వల్ల మంచి కలర్ టెక్స్చర్ వస్తుంది మన రెసిపీకి. ఈ ప్యూరీని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పాలకూర పేస్ట్, మనం మిక్సీ పట్టుకున్న పాలకూర పేస్ట్, పన్నీర్ ముక్కలు రెండు వందల గ్రాములు, ఉల్లిపాయ ముక్కలు, టమాటో జీడిపప్పు కలిపి ప్యూరీ చేసుకున్నానండి ఒక కప్పు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొత్తిమీర తరుగు, పచ్చిమిర్చి, కారం, చిటికెడు పసుపు, ధనియాల పౌడర్ చిటికెడు, జీలకర్ర పౌడర్ చిటికెడు, garam masala, fresh cream, sugar, butter, biryani ఆకు, చెక్క, లవంగ, యాలకులు, జీడిపప్పు, రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకుందాం. కళాయి హీట్ ఎక్కాక బటర్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను బటర్ మాత్రమే యాడ్ చేస్తున్నానండి, మీరు మీ ఇష్టం. బటర్ మెల్ట్ అయ్యాక ఇప్పుడు ఇందులో ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే జీడిపప్పును కూడా యాడ్ చేసుకుందాం. బాగా ఫ్రై చేసుకోవాలి.
జీడిపప్పు బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి తరుగును కూడా యాడ్ చేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ను కూడా యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలండి, పచ్చివాసన పోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూడండి, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో జీడిపప్పు టమాటో ప్యూరీ చేసుకున్నాం కదా, అది ఒక కప్ వేసుకుందాం. టమాటో బాగా కుక్ అవ్వాలి, ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకుందాం. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకుందాం. ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న మనం పాలకూర పేస్ట్ను కూడా యాడ్ చేసుకుందాం. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకుందామండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో పన్నీర్ ముక్కలను కూడా యాడ్ చేసుకుందాం.
బాగా కలుపుకుంటూ ఇప్పుడు ఇందులో ఫ్రెష్ క్రీమ్ని కూడా యాడ్ చేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఒకసారి సీజనింగ్ చెక్ చేసుకొని అన్నీ బాగా సెట్ అయినాయండి. ఇప్పుడు ఇందులో చివరగా ఇప్పుడు ఇందులో జీలకర్ర పొడి, గరం మసాలా పొడి యాడ్ చేసుకుందామండి. ఒకసారి బాగా కలుపుకొని హాఫ్ టీ స్పూన్ చక్కెరను కూడా యాడ్ చేసుకుందాం. చక్కెర వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. ఎక్కువ వేయకూడదు, కొంచెం వేయాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు బటర్ని యాడ్ చేసుకుందాం. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే దాబా స్టైల్లో పాలక్ పన్నీర్ ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు పైన కొంచెం బటర్ని యాడ్ చేసుకుందాం. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేస్తున్నాను. రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you for watching.